ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే లక్షవారం అండి. చక్కగా గుమ్మడికాయ డప్పలం ముద్దపప్పు చేస్తున్నానండి. మరి గుమ్మడికాయ డప్పలం చాలా బాగుంటుంది. మరి ఇదివరకు పెళ్ళిళ్ళు అంటే మరి ఈ పప్పు డప్పలం ఎప్పుడు పెడతావో అని అడిగేవారు. ఇప్పుడు అలా కాదండి, ముక్క కక్క ఎప్పుడు పెడతావో అని అడుగుతున్నారు కదా. ఇప్పుడు జనరేషన్ ఇదనుకోండి. చక్కగా పెళ్ళంటే గుమ్మడికాయ డప్పలం ముద్దపప్పు ఉండేదండి. మరి అలానే నేను గుమ్మడికాయ డప్పలు వేసినప్పుడు ముద్దపప్పు చేస్తూ ఉంటానన్నమాట. చక్కగా ఇదిగోనండి, గుమ్మడికాయ అంటే అంత ఎర్రగా ఉంటే కాయ చాలా రుచి ఉంటుంది అన్నమాట. బెల్లం తక్కువ పడుతుంది, తర్వాత ముక్క పిండిలా ఉంటుంది, రుచి అనేది రెట్టింపు ఉంటుంది అనమాట. కాయ అయితే చాలా మంచిగా బాగుందండి. అప్పుడే నెలలు అయిందండి మా వారు తీసుకొచ్చి. ఆ కూరలు ఈ కూరలు చేయడం వల్ల ఈ రోజైతే చేయడం అవుతుంది. చక్కగా గుమ్మడికాయ డప్పలు అంటే బెల్లం వేయాలండి, బెల్లం వేయాలన్నమాట. మరి గుమ్మడికాయ చక్కగా ముక్కలుగా కట్ చేసేసుకుని, ఈ ఉల్లిపాయ ఇలా పొడుగ్గా ముక్కల కింద కట్ చేసేసుకుని, టమాటా కూడా కట్ చేసుకుని, పచ్చిమిర్చి కట్ చేసుకుని, ఈ ముక్కలు గుమ్మడికాయ ముక్కలు చక్కగా మరి ఇలానా పెట్టేసి కొంచెం నీళ్ళు వేసేస్తే ఇలా ఉడికినాయండి. గుమ్మడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, గుత్తి పచ్చిమిర్చి వేసానండి. అలా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో వేసి ఏంటనేది మీకు నేను చూపిస్తాను. ఎవరన్నా పెట్టేది అంతేనండి. ముక్కలు పొయ్యి మీద పెట్టి అలాగా కనీసం ఒక 20 నిమిషాలన్నా పడుతుందండి, బాగా ఉడకాలి. ఆ ఉడికేటప్పుడు ఇలానా బెల్లం వేసేయాలండి. అలా బెల్లం వేసేస్తే ఆ ముక్కలకి పట్టేస్తుంది అన్నమాట. ఈ ముక్కలు ఉడుకుతున్నాయి కదా, ఇందులో వేసి మళ్ళీ చెబుతాను. ముద్దపప్పు చక్కగా మరి ముద్దపప్పు పప్పులో డప్పలంలోకి పప్పు ఇదైతే ఉడికిపోయిందండి. ఇందులో వేసేది కూడా మీకు నేను చూపిస్తాను. చక్కగా పప్పు ఉడికిపోయిందండి. మళ్ళీ పొయ్యి మీద పెట్టాను. పసుపు వేస్తున్నాం కదా, పచ్చివాసన వస్తుంది అని. చక్కగా దీనికి సరిపడే ఉప్పు ఇంతేనండి, డప్పలంలోకే కదా సరిపోతుంది. ఇప్పుడు ఇది ఇలా ఇలా తిప్పేసామనుకోండి, చక్కగా ముద్దపప్పు అయితే అయిపోయింది. ఉడికేటప్పుడు ఇంత చిన్న గిన్నెలో పొంగిపోకుండా ఎలా ఉడికిందా అనుకుంటున్నారు కదా, చూసారు అసలు పొంగలేదు. అంటే ఉడికేటప్పుడు చక్కగా మనం కొంచెం నెయ్యి లేదంటే మనం వంట నూనె వాడతాం కదా, అదైనా కొంచెం వేసేస్తండి. ఇంత అస్సలు పైకి అనేది రాకుండా అలా చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయింది కదా, వేడి మీద ఉన్న మూల ఇలా ఉంది. చల్లారితే తోడుకుంటుందండి, గట్టిగా వస్తుంది అనమాట. చక్కగా ముద్దపప్పు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ ముక్కలు అయితే చాలా బాగా ఉడికిపోయినాయండి. బెల్లం వేసి ఉడికించేసాం కదా, పసుపు వేస్తున్నాను. ఇందులో సరిపడే ఉప్పు కూడా వేస్తాను. ఉప్పు అనేది ఎక్కువే పడుతుందండి, డప్పలం కదా. చక్కగా ఉప్పు వేసేసానండి. ఇప్పుడు చింతపండు రసం, నేను రసం తీసేసి చక్కగా పళ్ళాళ్ళు వేసి ఎండబెట్టేస్తే గట్టిగా ఎండిపోయిందండి. అది తీసుకుని డబ్బాలో పెట్టుకున్నాను. అది ఇలాగా మనకి పులుసులు డబ్బాలకి ఇలాగా వేసేసుకుంటూ ఉంటాను అన్నమాట. నీటిలో వేస్తాను, మరి బాగా గట్టిగా ఎండిపోయింది కదా అందుకు. అంటే చేసినప్పుడల్లా చెబుతున్నానండి. ఇది కూడా మంచిదే, మెత్తన పండే కానీ ఎక్కువ అవుతుందని ఉంచేస్తున్నాను అనమాట.
ఇప్పుడు కొంచెం వాటర్ పడుతుందండి. చక్కగా బాగా ఉడికిపోతుందండి. ఇలాంటి కాయ అయితే మెత్తగా ఉడుకుతుంది అనమాట. ఒక్కొక్కటి పీస్ పీస్లా ఉంటుంది, కొంచెం కలర్ కూడా ఇంత ఎరుపు లేకుండా. అదైతే గమ్మున ఉడకదు. గుమ్మడికాయల్లో కూడా చాలా రకాలు ఉంటాయండి. చిక్కగా ఉండాలంటారండి మా వారు, అందుకు ఇలాగా చేసాం కదా. ఇప్పుడు ఇది మరిగాక తాలింపు పెట్టుకోవడమే, పెద్ద పని ఏమీ కాదు. అయితే ముక్కలు ఉడకటానికి మాత్రం టైం తీసుకుంటుంది మనకి. డప్పలం అంటే అప్పడం ఉండాలండి. మినపప్పడాలు వేపుతున్నానండి. మా చిన్న పాప తెచ్చింది, మమ్మీ అయిపోయావా మమ్మీ అయిపోయావా. మొన్న అయిపోయానండి, చూశారు మీరు. ఈరోజు కూడా మళ్ళా పప్పు డప్పలంలోకి అప్పడం అయితే వేపుతున్నానండి. ఇప్పుడు అప్పడాలు వేపాలన్నా మనం వడియాలు వేపాలన్నా నూనె అయితే బాగా కాగాలి. అప్పుడు చక్కగా అప్పుడు సిమ్లో పెట్టుకుంటే ఇలా ఏగుతాయి బాగా. చూడండి, చాలామంది మాడి కలర్ వచ్చేస్తాయి, రుచి ఉండవండి. ఇలాగా మరి కొంచెం గోల్డ్ కలర్ రావాలి, బాగా పొంగుతాయి, గుల్లగా వస్తాయి అన్నమాట. నూనె బాగా కాగితే నూనె కూడా లాగదు. చాలా చిట్కాలు ఉంటాయండి. ఎక్కువ నూనె వేసేసి అప్పడం అప్పడంలాగా వేపాలంటే మరి ఎక్కువ నూనె వేయాలి, అప్పుడైతే బాగా ఏగుతుంది. లేకపోతే అంచులు పక్కలు అయ్యి ఏగదు. అదే తక్కువ నూనె అనుకోండి, మనం ఎలాగ ఇరుసుకు తినమా ఏంటి కదా, ఇరుసుకుని తింటాం కాబట్టి ఇలా ముక్కలుగా చేసేసి వేపేసుకోవడమే. అప్పడాలు పెద్దవి అయితే, చిన్నవి అయితే పర్వాలేదండి, వేపేసుకోవచ్చు. చక్కగా ఏగిపోయినాయి కదా. ఇప్పుడు ఒక గుమ్మడి వడియం కూడా వేపుతున్నానండి. చక్కగా డప్పలం కదా, అందుకు డప్పలంలోకి చక్కగా అప్పడాలు వడియాలు కూడా వేయించేసుకుంటున్నామండి. ఇది ఎలాంటి వడియాలు వేగాలంటే ఇలా తక్కువ నూనెతో గుంటలాగా ఉన్న కళాయి ఉండాలన్నమాట అండి. ఎలడుపుగా ఇలా ప్లేట్లాగా ఉండకూడదు. ఆ గుంటలో నూనె నిలబడుతుంది కాబట్టి చక్కగా పొంగుతాయి అన్నమాట. మరి మళ్ళీ వేయించిన తర్వాత ఈ నూనె తీసి వాడలేము దేనికి, ఈ కూరల్లోకి వేసుకోవటానికి ఇష్టపడం. అలాంటప్పుడు ఏపేసి తీసేస్తాం కదా, అప్పుడు అందులో ఇప్పుడు ఎలాగ మనం గుమ్మడికాయ డప్పలం తాలింపు వేయాలి కదా, ఆ తాలింపు వేసేసుకుంటే సరిపోతుందండి. కానీ గుమ్మడి వడియాలు ఈసారి బాగా పెద్ద పెట్టానండి. వేగిన తర్వాత కూడా అంతే వస్తున్నాయి అన్నమాట చక్కగా. ఇవిగోనండి, ఇవి అయితే గింజల వడియాలు. అసలు ఆ గింజల వడియాలు పెట్టిన తర్వాత మీకు వీడియోస్ తీసి చూపించాలి, ఇదిగోనండి ఈ వడియాలు ఇలాగ అవ్వినాయి అని. కానీ నాకు అవ్వలేదండి, చూపించలేదు. గింజలు గుమ్మడికాయ వడియాలు పెట్టినప్పుడు ఎక్కువ గింజలు వచ్చేస్తాయి, అవి పాడైన అవసరం లేదండి. చక్కగా మనం అందులో కొంచెం మినప్పిండి, పచ్చిమిరపకాయలు, అదే పచ్చిమిరపకాయలు కొంచెం మిక్సీ పట్టేస్తాం కదా, ఉప్పు, జీలకర్ర కొంచెం మాత్రం ఇవి వేయాలండి. మనకి సగ్గు బియ్యం వేస్తే గుల్లొచ్చి ఇలా గుల్లగా వస్తాయి. గింజలు కదండి గట్టి వస్తాయి అన్నమాట. ఆ గింజలు ఉంటే వడియాలు కూడా గట్టిగా ఉంటాయని పూర్వం తీసేసేవారండి. మరి నాటుకాయలు కాబట్టి ఎక్కువ గింజలు ఉంటాయి, మామూలు కాయలకైతే అంత గింజలు ఉండవు, ఉన్న గింజలు మెత్తగా ఉంటాయి అన్నమాట. చక్కగా మరి మా అమ్మగారు అయితే గింజలు తీసేసేవారు, అవి ఇలా వడియాలు పెట్టేవారు కాదు, తెలీదు. ఇప్పుడు నేను పెట్టడం వచ్చాక గింజలు కూడా చక్కగా మిక్సీ పట్టేసి ఆ వడియాలు పిండికి మనం ఏమైతే వేస్తామో అన్నీ వేసేసి పెట్టేస్తాను అన్నమాట. చక్కగా ఇప్పుడు గుమ్మడికాయ డప్పలానికి పోపు అండి, మినపప్పు, శనగపప్పు బదులు కందిపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు. అయితే పులుసులో డప్పలంలోని పచ్చిమిర్చి వేసానండి, గుత్తికాయలు ఒక 4 కాయలు. ఇప్పుడు ఎండుమిర్చి వేస్తున్నాను తాలింపులో. ఈ డప్పలంలో ఒక కారం అనేది అవసరం ఉండదు, ఎందుకంటే పచ్చిమిర్చి కారం దిగుతుంది కదా. మనం ఎండుమిర్చి కూడా ఇప్పుడు వేయించిన తర్వాత పోపులో మళ్ళీ అది కూడా కారం దిగుతుంది. అందుకు కారం అవసరం ఉండదండి. పిల్లల్ని పెద్దవాళ్ళని దృష్టిలో పెట్టుకుని మనం చెయ్యాలి వంట అనేది, ఎందుకంటే కారంగా ఉంటే తినరు కదండి. అందుకు చక్కగా ఇప్పుడు కరివేపాకు వేసుకుంటే డప్పలానికి అందమే కదండి, రుచే కాదండి అన్నీ. ఇంకా పోపు వేగిందండి. ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం. కరివేపాకు వచ్చి కయ్యం పెడద్దు మరి బొయ్యమంటది. ఇప్పుడైతే డప్పలం తాలింపు వేసుకుందామండి. చక్కగా చాలా బాగా వచ్చిందండి చిక్కగా. ఇప్పుడు ఈ పోపు ఇందులో వేసేసుకుందాం. పోపు కనంగా వేసుకోవాలండి, మరి కూరకి పోపే అందం, అలానే బట్టకి జాడింపు అందం. బాగా జాడించి ఉతికితే బట్ట ఎంత బాగుంటుందండి. అలానే మరి కూరకి పోపు అందం. ఇలాగా కళాయిలో ఒక్క స్పూన్ అయినా ఒక్క చిన్న చెంచాడైనా కూడా వాటర్ అనేది వేయాలండి. కొడుకు సలవా అలా వేయాలి అని పెద్దవాళ్ళు చెప్పేవారు అన్నమాట. చక్కగా ఈరోజైతే డప్పలం అయితే రెడీ అయిపోయిందండి. డప్పలానికి పప్పు కూడా ఉన్నదండి. పప్పుకి మరి వడియాలు అప్పడాలు కూడా ఉన్నాయండి. చక్కగా చూసారు కదా, ఈరోజైతే గుమ్మడికాయ డప్పలం, అలాగే మరి అప్పడం, మరి గుమ్మడి వడియం, అలాగే గింజల వడియాలు, చక్కగా ముద్దపప్పు. ముద్దపప్పులో ఉడికేటప్పుడు నెయ్యి వేసేసానండి. అంటే పొంగు రాకుండా చక్కగా ఉడికిపోతుందని అలాగా నెయ్యి కానీ నూనె కానీ వేస్తారు. ఉడికిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసేసి ఇలా కలిపేస్తాం, అంతేనండి. ఈరోజైతే ఈ వంట అండి. చూసారు కదా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గుమ్మడికాయ వారానికి 2-3 సార్లు వండుకోవాల్సిందేనండి. ఒక్కొక్కరు ఏమంటారంటే నడుము నొప్పని, కొంచెం కాళ్ళు లాగుతాయి, గుమ్మడికాయ పడదు అంటారు. అలాంటి వాళ్ళు తగ్గించి పడుతుంది అనేవారు మాత్రం గుమ్మడికాయ తినడం చాలా మంచిదండి. ఇప్పుడు మెడిసిన్గా చాలామంది తినమని చెబుతున్నారు కదా, గుమ్మడికాయ తినాలని చెబుతున్నారు. పడలేని వాళ్ళు కొంచెం తినండి, పడిన వారు మామూలుగా తినేయండి. మేమైతే అలా తింటాం, అందుకే ఇంత డప్పలం పెట్టుకుంటామండి చక్కగా. మరి మా వారు టిఫిన్లో కూడా ఈ డప్పలం సాంబార్లాగా వేసేసుకుంటారండి. చూసారు కదా, నచ్చింది కదా, ఇంతేనండి. ఏమండి, చూసిన వారందరూ లైక్స్ చేయండి. లైక్స్ చేస్తే నేను ఎదరికెళ్ళే అవకాశం చాలా ఉంటుందండి. మరి 10 మంది చూసేటట్టు మీరే చెయ్యాలి కదా, మరి లైక్స్ చేయరా? చూస్తున్నారు కదా, చూసిన వారందరూ లైక్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ కూడా చేయండి.